పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి గారు కాలజ్ఞానం రాసినటువంటి ప్రాంతం ఇది. కర్నూలు జిల్లాలో బనగానపల్లికి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో అయితే రవ్వలకొండ అనే ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంకైతే స్వామివారు వచ్చి కాలజ్ఞానం అయితే రాసేవారు. ఈ గృహ లోపల అయితే రాసేవారు. ఆనాటి కాలంలో ఉన్నటువంటి చెట్టు, ఆ చెట్టు కిందే స్వామివారు అయితే కాలజ్ఞానం అయితే రాసేవారు. ఇంకా మనమైతే కొంచెం కిందకైతే వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, స్టెప్స్ కొంచెం జారుతూ ఉన్నాయి. మహానందికి దారి, అలాగే శ్రీశైలం యాగంటికి కూడా దారులు అయితే ఉన్నాయి. పద్నాలుగు క్షేత్రాలకు దారులు కూడా ఇక్కడి నుంచి అయితే మనమైతే వెళ్ళవచ్చు. ఇంకా స్వామివారైతే కాలజ్ఞానం రాయడానికి వచ్చినటువంటి ప్రాంతము. ఈ కొండల కింద అయితే కూర్చొని అయితే స్వామివారు కాలజ్ఞానం అయితే రాశారు. ఇంకా మేము కూడా స్వామివారిని అయితే దర్శించేసుకుందాం, మీరు కూడా దర్శించేసుకోండి. ఇంకా అచ్చమాంబ అయితే ఒక చోట నుంచి అయితే స్వామివారు ఏం చేస్తున్నారని అయితే చూస్తూ ఉంటుందని ఏమే అనమాట అచ్చమాంబ. వాటర్ ఉన్నాయి అసలు, మన ఫిల్టర్ వాటర్ కూడా అంత తీయగా అయితే.